అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి మూడవ తేదీ నుంచి. ఆ దేవీ నవరాత్రుల పూజల కోసం నేను పూజకు సంబంధించిన వస్తువులన్నీ ఇలా సిద్ధం చేసుకుంటానండి. చక్కగా అన్ని డబ్బాలు శుభ్రం చేసుకొని ఆ తరువాత తెచ్చిన వస్తువులన్నీ అందులో చక్కగా సర్ది పెట్టుకుంటాను. సర్ది పెట్టుకునేటప్పుడు మీరందరూ గుర్తుకొచ్చారండి. ఇలా వీడియో తీసి అప్లోడ్ చేస్తే వాళ్ళు కూడా చక్కగా సర్దుకుంటారు కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మరే ఉద్దేశము లేదు. ముందుగా అయితే ఇలా ఒక పోపులు పెట్టెను శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఏ పని ప్రారంభించాలన్నా ముందుగా పసుపు గుర్తుకొస్తుంది. పసుపుని ఒక డబ్బాలో ఉంచాను. తరువాత కుంకుమ అండి. మామూలుగా ఈ డబ్బాలలో కాస్త కాస్త వస్తువులు మిగిలి ఉంటాయండి. అలా మిగిలినవన్నీ ఒక పేపర్ మీద వేసుకొని చక్కగా డబ్బాని క్లీన్ చేసుకొని తడి లేకుండా చూసుకొని మళ్ళీ ఆ వస్తువులు కూడా నింపుకోవచ్చు. పూజకు ఉపయోగించే వస్తువులు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. తరువాత కర్పూరం బిళ్ళలు మనము విడివిడిగా డబ్బాలు తీసుకొని ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్క వస్తువును కూడా వేసుకోవచ్చండి. ఇలా ఏడు డబ్బాలు కలిపినటువంటి మసాలా డబ్బాని కానీ ఉపయోగించుకుంటే మనకి చక్కగా అన్నీ కనిపిస్తాయి. ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువుని ఉపయోగించుకోవచ్చు. మరొక డబ్బాలో తాంబూలంలో పెడతాం కదండి పసుపు కొమ్ములు, వక్కలు, అవి వేస్తున్నాను. ఈ దేవీ నవరాత్రులకు ప్రత్యేకంగా దుర్గామాతకి ఎరుపు రంగు అక్షింతలను ఉపయోగిస్తాము పూజలో. దానికోసము బియ్యము విరగకుండా ఉండేవి చూసుకొని కాస్త పసుపు, కుంకుమ ఆవు నేతిలో కలపాలండి. కొన్ని పసుపు అక్షింతలు కూడా తయారు చేసుకొని ఒక డబ్బాలో వేస్తున్నాను. పసుపు అక్షింతలు కూడా ముందు చెప్పిన విధంగా పసుపు కాస్త ఎక్కువగా వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా డబ్బా సిద్ధం చేసుకొని పూజ గదిలో ఉంచుకుంటే చక్కగా ఉపయోగించుకోవచ్చు. గంధపు బిళ్ళల డబ్బా ఒకటి. ఇంకొక డబ్బాను కూడా క్లీన్ చేసి పెట్టానండి. ఇది రోజు పూజలకి అంటే ఈ దేవీ నవరాత్రులప్పుడు మనము అష్టోత్తరం చదువుతాం కదండి. అష్టోత్తరం చదివేప్పుడు ఈ లక్ష్మీప్రదమైన వస్తువులు ఉపయోగించుకోవచ్చు. ముందుగా అయితే లక్ష్మీ గవ్వలు ఒక డబ్బాలో వేసి ఉంచుతున్నాను. తరువాత తామర గింజలండి, ఇవి కూడా నూట ఎనిమిది. ఇక్కడ నేను ఈ డబ్బాలో వేస్తున్న వస్తువులన్నీ నూట ఎనిమిది తీసుకువచ్చినా పర్వాలేదు, లేదంటే మూడు, ఐదు, ఏడు అలాగా ఈ తప్పకుండా మన పూజ గదిలో ఉండవలసినటువంటి లక్ష్మీప్రదమైన వస్తువులు.
చిట్టి గాజులు అయితే మూడు రకాలు ఒక డబ్బాలో వేసి ఉంచుతున్నాను. తరువాత తామర గింజలతో తయారు చేసినటువంటి మాలండి. ఆ మాలను కూడా అమ్మవారి పటానికి కూడా అలంకరించవచ్చు. తరువాత చిల్లర నాణేలు. ఇవన్నీ పూజల అనంతరం శుభ్రం చేసుకొని ఆ తరువాత మళ్ళీ ఈ డబ్బాలలో వేసుకోవాలండి. తరువాత గోమతి చక్రాలు. గోమతి చక్రాలు కూడా నా దగ్గర నూట ఎనిమిది ఉన్నాయండి. ఇవి తప్పకుండా పూజ గదిలో పెట్టుకోవాలి. చిట్టి గాజులతో అల్లినటువంటి పసుపు, ఎరుపు, ఆకుపచ్చ మూడు రంగులతో అల్లినటువంటి మాలండి. ఇది దుర్గాదేవికి అలంకరిస్తే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. ఇది రెడీమేడ్గా దొరుకుతుందండి, లేదంటే మనం కూడా చక్కగా ఇంట్లోనే అల్లుకోవచ్చు. తరువాత పూజల కోసము పన్నీరు చిన్న బాటిలు, జవ్వాది పౌడరు. జవ్వాది పౌడరు కూడా దీపం వెలిగించినప్పుడు దీపంలో వేసే వెలిగినంతసేపు మంచి సువాసన వస్తుందండి. అగరవత్తులు ఈ బాక్స్ని అలాగనే పెట్టుకోవచ్చు, లేదంటే నా దగ్గర ఈ అగరవత్తులు పెట్టుకునేదానికి ఒక ప్లాస్టిక్ డబ్బా ఉందండి. అందులో కానీ పెట్టినట్లయితే మనకి మంచి సువాసన వస్తుంటుంది. అవి మెత్తగా కూడా కావండి. అందువలన నేనైతే ఈ డబ్బాని కూడా చక్కగా క్లీన్ చేసి తడి లేకుండా చూసుకొని ఇవన్నీ కట్ చేసి అందులో పెట్టి పెడతానండి. మీ దగ్గర ఆ అగరవత్తుల డబ్బా ఉంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే మనం తెచ్చుకున్నటువంటి అట్టపెట్టె ఉంది కదండి చిన్నది, అందులో కూడా ఉంచుకోవచ్చు చక్కగా. ఇలా అన్ని అగరవత్తులు ఆ డబ్బాలో వేసి ఉంచాను. మనము పిండి దీపం పెట్టేదానికి గుడికి వెళ్తాం కదండి, అప్పుడు చక్కగా ఈ డబ్బాని కూడా తీసుకువెళ్ళవచ్చు. ఇలా మూత పెట్టి పక్కన పెడుతున్నాను. తరువాత పూజల కోసము ముఖ్యంగా మనము ఒత్తులు వాడుతూ ఉంటాం కదండి, రకరకాల ఒత్తులు అన్నీ ఒక డబ్బాలో వేసి ఉంచుతాను. పువ్వొత్తులు, కాడ ఒత్తులు. దుర్గాదేవికి పూజ చేసేటప్పుడు తప్పకుండా దీపారాధనలో ఎరుపు రంగు ఒత్తులు ఉపయోగిస్తూ ఉంటాం కదండి. ఎర్రని ఒత్తులు, శనివారం కోసము పసుపు రంగు ఒత్తులు అన్నీ ఒక డబ్బాలో వేసి ఉంచాను. ఇలా మనము అన్నీ సపరేట్ సపరేట్గా చేసి పెట్టుకోవడం వలన పూజలో హడావిడి పడకుండా చక్కగా చేసుకుంటామండి. దీపారాధన చేసుకునేదానికి నువ్వుల నూనె మంచిది. ఇంకా మనకి ఆవు నెయ్యి స్వచ్ఛమైనది దొరికితే ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఇలా ప్యాకెట్లో కూడా కొని చక్కగా పూజలకు ఉపయోగించుకోవచ్చండి.
అఖండ దీపం వెలిగించినప్పుడు మనము నువ్వుల నూనెను ఉపయోగించిన కామాక్షి దేవి దీపం వెలిగిస్తాం కదండి, అందులో తప్పకుండా ఆవు నేతిని ఉపయోగిస్తే చాలా మంచిది. మనము ఉపయోగించే నూనె డబ్బా కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలండి. జిడ్డు జిడ్డుగా ఉండేది, మరకలైనవి ఎప్పుడూ పూజలకు ఉపయోగించకూడదు. పూర్తిగా అయిపోయిన వెంటనే మనం క్లీన్ చేసి ఆరిన తర్వాత చక్కగా మళ్ళీ ఆవు నేతిని వేసి ఉంచుకోవచ్చు. తరువాత దేవీ నవరాత్రుల్లో చాలామంది అఖండ దీపం వెలిగిస్తారు కదండి. అంటే తొమ్మిది రోజులు వెలిగించుకోవచ్చు, లేదంటే చివరి మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ వెలిగిస్తూ ఉంటారు కదండి. ఆ అఖండ దీపం కోసము మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఒకరోజు ముందుగా వాటర్లో వేసి ఉంచితే ఆయిల్ పిలవకుండా ఉంటుందండి. ఈ దేవీ నవరాత్రుల్లో శుక్రవారం సాయం సంధ్య వేళల్లో ఐశ్వర్య దీపం, అదేనండి ఉప్పు దీపం వెలిగిస్తూ ఉంటాం కదండి, దానికోసం కూడా ఒక రెండు ప్రమిదలు, చిన్న ప్రమిదలను కూడా తెచ్చి ఉంచాను. అఖండ దీపం వెలిగించాలనుకుంటే ముందుగా అఖండ దీపం ఒత్తి ఉంటుందండి పెద్దదిగా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, అలాంటి ఒత్తులు అమ్ముతారు, అది తీసుకురావాలి. తరువాత ఐశ్వర్య దీపం కోసము రాళ్ళ ఉప్పు ప్యాకెట్ ఒకటి తెచ్చి ఉంచుకోవాలి. తరువాత మనము దేవుని పటాలు తుడుచుకుంటూ ఉంటాం కదండి. ఆ తరువాత మనకి దీపారాధన చేసిన తర్వాత చేతులు కాయలది అయి ఉంటుంది కదండి, ఎక్కడంటే అక్కడ తొడవకుండా ఇలా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, అది కొత్తదిలాగా ఉండేది తీసుకోవాలి, వాడేసింది పనికిరాదండి. చక్కగా నేను ఒక కొత్త బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకొని దానిని నాలుగు భాగాలుగా కట్ చేసి మడిచి పెట్టుకుంటానండి. మనకి పూజలప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. మామూలుగా తాంబూలాలలో పెడుతూ ఉంటారు కదండి జాకెట్ పీసు, దానిని ఉపయోగించుకోవచ్చు. ఇలా పెట్టినటువంటి బ్లౌజ్ పీస్ని మనము పీఠం సిద్ధం చేసుకుంటాం కదండి, ఆ పీఠం మీద కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఒకరు పెట్టిన బ్లౌజ్ పీస్ అనేది మరొకరికి తాంబూలంలో పెట్టకూడదండి, ఇలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా చివరగా మనము అమ్మవారికి ఈ దేవీ నవరాత్రులప్పుడు రెండు పూటల ధూపం వేయాలండి తప్పకుండా. ఈ దేవీ నవరాత్రుల్లో పంచగవ్య దీపం వెలిగించవచ్చు, ధూపం వేయవచ్చు. మరియు కోన్స్ లాగా ఉంటాయి కదండి ధూపపు స్టిక్స్, ఇవి కూడా వెలిగించవచ్చు. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మనము కుంకుమ పూజ చేస్తూ ఉంటాం కదండి. ఆ కుంకుమ పూజ నా దగ్గర అయితే పది రకాల కుంకుమలు ఉన్నాయండి. ఒక్కొక్క రోజు చక్కగా అమ్మవారికి కుంకుమతో అర్చన చేసుకోవచ్చు. జవ్వాది కుంకుమ, రోజ్ కుంకుమ, జాస్మిను, లావెండరు, ఆరావళి, మరువం, మనోరంజన, సంపంగి, అలాగా పది రకాల కుంకుమలు ఉన్నాయి. వీటిల్ని చక్కగా ఉపయోగించుకుంటాను ఈ దేవీ నవరాత్రులప్పుడు. అంతేనండి, ఇలా పూజలకు ముందుగా అన్ని వస్తువులను చక్కగా శుభ్రం చేసి దేనికది బాక్స్లో కానీ పెట్టుకుంటే పూజ చేసేటప్పుడు మనకు ఏ వస్తువు కావాలో ఆ వస్తువు కనిపిస్తుంది, దానిని వెంటనే ఉపయోగించుకోవచ్చు. అంతేనండి, ఈ దేవీ నవరాత్రులకు నేను పూజలకు ఉపయోగించుకునే వస్తువులను ఇలా సర్ది పెట్టుకున్నాను. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని ఇలా వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.